సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్ అండి సో విజయవాడ సిటీ బెన్ సర్కిల్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో బంద రోడ్ నుంచి అంటే మనం పోరంకి ఊళ్ళోకి సుమారుగా కిలోమీటర్న లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది అంటే ఎగ్జాక్ట్గా సర్కిల్ నుంచి సుమారుగా తొమ్మిదిన్నర కిలోమీటర్ల దూరంలో ఈ పోరంకి విలేజ్లో సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి సో ఈ అపార్ట్మెంట్ అనేది ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లాగా చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ వాకింగ్ ట్రాకు కార్ పార్కింగ్ సెక్యూరిటీ వాచ్మ్యాను పవర్ బ్యాకప్ జనరేటర్ ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు అదేవిధంగా మెయింటెనెన్స్ కూడా చాలా చాలా బాగుందండి సో మనకి చుట్టూ కూడా గ్రీనరీ గార్డెన్ లాగా కూడా ఇచ్చారు అదేవిధంగా అపార్ట్మెంట్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగా చేయిస్తున్నారు సో టోటల్గా మనకంతా కూడా ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు క్యారెడేర్ వర్క్ అంతా కూడా సో బిల్డింగ్ అనేది అప్రాక్సి మనకు ఒక టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి సో ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక టోటల్ ఎస్ఎఫ్టీ అనేది మనకి దాదాపుగా పదకొండు వందల పైన ఎస్ఎఫ్టీ వస్తుందండి ప్లింత్ ఏరియాని ఎనిమిది వందల అరవై ఆరు ప్లింత ఏరియా వస్తుంది కార్ పార్కింగ్ సుమారుగా మనకు ఒక వంద ఎస్ఎఫ్టీ కార్ పార్కింగ్ ఇస్తున్నారు అండీవడేడ్ షేర్గా మనకి ఈ ప్రాపర్టీకి నలభై మూడున్నర గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు సో ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఫ్లాట్ అయితే వస్తుంది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది ప్లాన్ అప్రూవల్ ఉంది డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు ఈ ప్రాపర్టీకి అంటే ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ ముప్పై రెండు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్గా వస్తుంది అది ముప్పై మూడు అవుతుందో ముప్పై నాలుగు అవుతుందో ఏదైతే రేట్ ఫైనల్ అవుతుందో ఆ వ్యాలీలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్లాట్ లోపల కబోర్డ్స్ వరకు ఉంది ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లస్ డోర్స్ ఎంట్రన్స్ డోర్ అనేది సింహద్వారం అనేది టేక్ వుడ్ ఇచ్చారు సో ఇది చిల్డ్రన్ బెడ్ రూమ్ దీని బ్యాక్ సైడ్ మనకి బాల్కనీ స్పేస్ కూడా వచ్చిందండి సో చూస్తున్నారు కదా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా ఉంది ఫ్లాట్ అయితే చాలా బాగుందండి వాల్ కేర్స్ కానీ సీలింగ్స్ కానీ కబోర్డ్స్ కానీ సో ఈ విధంగా అంతా కూడా చాలా బాగుంది రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట సో కిచెన్లో కూడా మనకి గ్యాస్ కట్ ఉంది షింక్ ఉంది పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది సో ఇక్కడ మీరు చూడవచ్చండి కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా ఉందండి సో ఎల్ షేప్ హాల్ వచ్చింది హాల్ కానీ డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందన్నమాట ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు డైనింగ్ కిన్ మాస్టర్ బెడ్రూమ్కి మధ్యలో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇందులో కూడా మనకి చాలా పెద్ద స్పేస్ అయితే వచ్చింది కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేసి ఉంది అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి సో వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు ఫైబర్ టైల్స్ ఫినిషింగ్ కూడా ఉందండి సో ఫ్లాట్ చాలా చాలా బాగుందన్నమాట సో మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తే ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుంది నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అసలు మిస్ చేసుకోవద్దు ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవకాశం ఉంటుంది ఓకే అండి థ్యాంక్ యూ